ఇక్కడ సమావేశానికి మీ అందరికీ స్వాగతం తెలియజేసుకుంటున్నాను. బుద్ధిస్ట్ సొసైటీ ఆఫ్ ఇండియా తరఫున స్వాగతం తెలియజేసుకుంటున్నాను. అయితే ఈరోజు మనకి వక్తగా రావాల్సిన శ్రీమతి ప్రొఫెసర్ స్వరూపరాణి గారు అందుబాటులో లేకపోవడం వలన ఈ కార్యక్రమం కొంచెం ఆలస్యం జరిగింది. సభ మీదకి సభాధ్యక్షులు ఉపాసక మాటూరి శ్రీనివాసరావు గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుకుంటున్నాం.
అన్నా, పబ్లిక్ లైబ్రరీ చిన్న ప్రోగ్రామ్ ఉంటే వచ్చాను. బుద్ధ జయంతి మహోత్సవం,
ధమ్మజ్యోతి బేతాళ సుదర్శనం గారిని వేదిక మీద అలంకరించవలసిందిగా కోరుతున్నాం.
బుద్ధ జయంతి మహోత్సవం. మీరు ఎక్కడ ఉంటారు? ఎలా వచ్చేస్తారు? దా.
మరొక వక్త బండి సత్యనారాయణ గారిని ఆల్ ఇండియా రేడియో వారిని వచ్చి వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం. ఈ సభ వేదిక మీదకి మలయరాజు గారిని కూడా ఆహ్వానిస్తున్నాము. ఆయన కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. దయచేసి కూర్చోండి. ఆ సంచిలో ఉంటుంది. మొట్టమొదటి సామాజిక వేత్త అయినటువంటి గౌతమ బుద్ధుడి జయంతి అన్ని ఎన్లైట్మెంట్, మహాపరినిర్వాణ దినోత్సవం ఇవన్నీ ఈ వైశాఖి శుద్ధ పౌర్ణమి సందర్భంగా ఇక్కడ విచ్చేసిన మీ అందరికీ బుద్ధిస్ట్ సోషల్ ఆఫ్ ఇండియా తరఫున స్వాగతం పలుకుతున్నాము. అట్లాగే గౌతమ బుద్ధుని తర్వాత సామ్రాట్ అశోక్ మహారాజు మనకి బౌద్ధాన్ని బాగా వెలుగులో తీసుకొచ్చారు. ఆయన యొక్క కుమార్తె అయిన సంఘమిత్ర కుమారుడు వాళ్ళందరినీ తీసుకెళ్ళి శ్రీలంకలో ఆయన బౌద్ధ ధర్మాన్ని వ్యాప్తి చేశారు. ఆ తర్వాత ధమ్మపాల గారు బౌద్ధాన్ని బాగా ప్రచారంలో తీసుకొచ్చారు. తర్వాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అక్టోబర్ 14వ తారీఖున దాదాపుగా 5 లక్షల మంది అనుయాయులతో బౌద్ధాన్ని స్వీకరించడం జరిగింది. ఆ తర్వాత అదే ఒరవడిని కాన్షీరామ్ గారు కూడా చేయడానికి ప్రయత్నించి దానికి కొన్ని రోజుల ముందు ఆయన పరినిర్వాణం చేయడం జరిగింది. దీని గురించిన మిగతా వివరాలన్నీ ఇక్కడ ఉన్న ఇద్దరు వక్తలు బేతాళ సుదర్శనం గారు, బండి సత్యనారాయణ గారు మనకి చెప్తారు. ఈ సందర్భంగా ఈ సభని నిర్వహించాల్సిందిగా సభాధ్యక్షులు మాటూరు శ్రీనివాసరావు గారిని కోరుతున్నాను. మాటూరు శ్రీనివాసరావు.
జై భీమ్, జై భీమ్, జై భీమ్, నమో బుద్ధ, జై బుద్ధ, జై బుద్ధ,
జై సంవిధాన్, జై సంవిధాన్. బాలభాస్కరరావు గారు, భాస్కరరావు గారు పూలు సమర్పించ,
రండి
పూలు సమర్పించ.
ధర్మానగర్ రామ్జీ.
ఇక్కడే ఉండించారు. ఎవరు చేసేది? దయచేసి పంచశీల దండ వేసుకున్న వారు అందరూ పైకి రండి.
దయచేసి బుద్ధవందనం బాలభాస్కర్ గారు, రమణ గారు, ధర్మారావు గారు.
జై బుద్ధ.
కాబట్టి ఆ దేశాలన్నీ కూడా ఎంతో శాంతియుతంగా, ఎటువంటి రక్తపాతం లేకుండా హ్యాపీగా ఉన్నాయి. కాబట్టి బౌద్ధంలో శాంతి మెయిన్. మంచి బాబా సాహెబ్ అంబేద్కర్ గారు ఈ బౌద్ధ మతాన్ని 5 లక్షల మందితో మరి అక్టోబర్ 14, 1956లో ఇది తీసుకున్న తర్వాత బౌద్ధం ఇంకా ప్రబలించింది. తర్వాత అశోక్ గారు, అశోక్ చక్రవర్తి బౌద్ధ మతాన్ని ముందుకు తీసుకెళ్ళాలని ఎంతో కృషి చేశారు. కాబట్టి ఆ బౌద్ధ మతాన్ని మనం బౌద్ధులుగా ఈ యొక్క ధర్మాన్ని పాటిస్తూ ముందుకు తీసుకెళ్లాలని చెప్పి కోరుకుంటూ, ఎందుకంటే మనందరం కూడా ఇప్పుడు ఎక్కడ చేసినా సరే మనం అందరం వెళ్ళాలి.
అలాగే హిందూ దేవాలయాలు వినాయక చవితి ఉంది, ప్రతి గ్రామంలో ప్రతి పేటలో చేస్తారు వినాయక చవితి. అలాగే మన బౌద్ధ జయంతి కూడా ఇక్కడ చేస్తున్నారు, సాయంత్రం భవన్లో చేస్తున్నారు, స్టీల్ ప్లాంట్లో చేస్తున్నారు, సిద్ధార్థనగర్లో చేస్తున్నారు. ఎక్కడైనా సరే అదొక మన పండగ, మన దేవుడి పండగ కాబట్టి ప్రతి దిక్కులో చేస్తారు. ప్రతి దగ్గరికి వీలైనంత వరకు వెళ్ళండి, ఆ తాలూకా ప్రవచనాలు వినండి, చైతన్యం కావాలని చెప్పి కోరుకుంటూ ఇంకా పెద్దలు చాలామంది ఉన్నారు వక్తలు, వాళ్ళు మాట్లాడతారు. ఎందుకంటే పెద్ద ఆయన మన గురువు గారు ఉన్నారు కాబట్టి సుదర్శన్ గారు ఆయన ఎక్కువగా మాట్లాడతారు. ఎందుకంటే సబ్జెక్టు ఆయన ఎన్నో మెసేజ్లు రాశారు, పుస్తకాలు రాశారు. తర్వాత ఈ సబ్జెక్ట్ మీద మాట్లాడతారు కాబట్టి అలాగే తమ్ముడు బండి సత్యనారాయణ కూడా ఎన్నో సాహిత్యం మీద రాశాడు, ఎన్నో పుస్తకాలు రాశాడు, ఆయన కూడా మాట్లాడతారు. అలాగే పెద్దలందరూ ఉన్నారు, మల్లయ్యరాజు, అలాగే మన సుబ్బారావు గారు అందరూ ఉన్నారు కాబట్టి నేను ఎక్కువ టైం తీసుకోకుండా మరి వాళ్ళని మాట్లాడాలని కోరుతున్నాను. Thank you Bandi Satyanarayana గారు. సాహిత్యం కోసం చాలా విషయాలు తెలియజేశారు. బుద్ధిమంతనాలు మీకు. ఇప్పుడు
కృష్ణ గారు
బౌద్ధ ధర్మ స్వీకరణ కార్యక్రమం కూడా ఉందండి ఈరోజు. ఎవరైనా బౌద్ధ మత స్వీకరణ ఉంటే ఆ పేర్లు మన బాలభాస్కర్ ఇచ్చినట్లయితే వాళ్ళందరూ కూడా ఈరోజు బౌద్ధ ధర్మ స్వీకరణ కూడా కార్యక్రమం ఉందండి. ఆ పేర్లు ఆయనకి ఇవ్వాలని కోరుతున్నాను. తర్వాత ప్రకటన చేస్తారు మన మల్లయ్యరాజు గారు. దయచేసి మీరు వినండి.
ఇచ్చారు.
అందరికీ బుద్ధివందనాలు చేయమన్నది. ఈరోజు కాశీకృష్ణ గారు ఇక్కడ చాలామంది తెలుసు. ఆయన అంబేద్కర్ ఇంటర్నేషనల్ మిషన్ వ్యవస్థాపకులు ఒక సభ్యుడు. ప్రపంచ దేశాల్లో అంబేద్కర్ ఆలోచన విధానాన్ని, బౌద్ధాన్ని ప్రచారం చేశాడు. ఆయన పెళ్లి చేసుకోలేదు, జీవిత పర్యంతం దానికి సేవ చేశారు. అయితే ఆయన పుట్టినరోజు కూడా ఈరోజే పడింది. అధ్యక్షుల వారు కమిటీ వారి అనుమతితో దానికి ఒక 2 నిమిషాలు మనందరం నిలబడి మౌనం పాటించాలని మనం చేస్తాం. సాధు సాధు సాధు. Thank you. ఈ సభ అనంతరం ఆయన మెమొరీగా మీకు అందరికీ కొన్ని పుస్తకాలు పంపిణీ చేయడం జరుగుతుంది. దయచేసి అందరూ ముందు ఆ పుస్తకాలు కోరుతున్నాను.
ఇంకో పుస్తకం దొరుకుతుంది. ధమ్మ దీక్ష చేస్తున్నాడు రేణుకుమార్ గారు.
రేణుకుమార్ గారు,
మీరేనా? మల్లయ్యరాజు గారు,
నిమ్మకూరు రమేష్ గారు, అందరూ
ఇంకెవరు?
ఇంకా ఎవరున్నారండి? అందరూ ఉండండి.
ధమ్మ దీక్ష తీసుకోవాలనుకున్న వాళ్ళందరూ నా వెనకాల చెప్పండి. బుద్ధం నమామి. దమ్ పైకి మళ్ళీ తల కింద. ధమ్మం నమామి, సంఘం నమామి. నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. బుద్ధం శరణం గచ్ఛామి, ధమ్మం శరణం గచ్ఛామి, సంఘం శరణం గచ్ఛామి. ఈ ఫోటోల వైపు మీరు నమస్కారం ఇటు తిరుగు. నా వెనక.
అలాగే అలాగే ఫోటో తీస్తారు, ఫోటో.
పాణాతి పాత వేరమణి సిక్ఖాపదం సమాదియామి. ఆదిన్నదానా వేరమణి సిక్ఖాపదం సమాదియామి. కామేషు మిథ్యాచార వేరమణి సిక్ఖాపదం సమాదియామి. మూసావాద వేరమణి సిక్ఖాపదం సమాదియామి.
యామి. సురామేరయ మద్య ప్రమాదటానా వేరమణి సిక్ఖాపదం సమాధియామి. సాధు సాధు సాధు. జై బుద్ధ, జై భీమ్.
నేను బ్రహ్మ విష్ణువులను
నేను బ్రహ్మ విష్ణువులను దేవుళ్ళుగా భావించను, వారికి పూజలు చేయను.
దేవుళ్ళుగా భావించను, వారికి పూజలు చేయను. నేను రాముణ్ణి, కృష్ణుణ్ణి ఈశ్వరుడు దేవునిగా భావించను, వారికి పూజలు చేయను.
నేను రాముణ్ణి, కృష్ణుణ్ణి ఈశ్వరుని దేవుడిగా భావించను, వారికి పూజలు చేయను.
నేను గౌరీ గణపతి మొదలగు హిందూ మతం యొక్క ఏ దేవి దేవతలను అంగీకరించను, వారికి పూజలు చేయను.
నేను గౌరీ గణపతి మొదలగు హిందూ మతం యొక్క ఏ దేవి దేవతలను అంగీకరించను, వారికి పూజలు చేయను.
ఈశ్వరుడు అవతారాలు ఎత్తాడనే దానిని
ఈశ్వరుడు అవతారాలు
నేను విశ్వసించను.
నేను విశ్వసించను.
బుద్ధ భగవానుడు విష్ణు యొక్క అవతారం అనే అబద్ధమని అది మూర్ఖపు ప్రచారంగా నేను భావిస్తాను.
బుద్ధ భగవానుడు విష్ణు యొక్క అవతారం అనే అబద్ధమని అది మూర్ఖపు ప్రచారంగా భావిస్తాను.
నేను శ్రాద్ధాలు పెట్టను, పిండదానాలు చేయను.
నేను శ్రాద్ధాలు పెట్టను, పిండదానాలు చేయను.
నేను బౌద్ధ ధర్మానికి విరుద్ధమగు ఏ విధమైన పనులను ఆచరించను.
నేను బౌద్ధ ధర్మానికి విరుద్ధమగు ఏ విధమైన పనులను ఆచరించను.
నేను ఏ కార్యాలను బ్రాహ్మణులచే జరిపించను.
నేను ఏ కార్యాలను బ్రాహ్మణులచే జరిపించను.
సర్వమానవ మాతృలు సమానమని భావిస్తాను.
గట్టిగా సమానమని భావిస్తాను.
నేను సమతను స్థాపించుటకు ప్రయత్నిస్తాను.
నేను సమతను స్థాపించుటకు ప్రయత్నిస్తాను.
నేను బుద్ధ భగవానుడి ద్వారా చెప్పబడిన ఆర్య అష్టాంగ మార్గాన్ని అవలంబిస్తాను.
నేను బుద్ధ భగవానుడి ద్వారా చెప్పబడిన ఆర్య అష్టాంగ మార్గాన్ని అవలంబిస్తాను.
నేను బుద్ధ భగవానుడి ద్వారా 10 పారమితులను పాలిస్తాను.
నేను బుద్ధ భగవానుడి ద్వారా 10 పారమితులను పాటిస్తాను.
నేను సర్వప్రాణుల ఎడల దయాభావం కలిగి ఉంటాను.
నేను సర్వ ప్రాణుల ఎడల దయాభావం కలిగి ఉంటాను.
నేను దొంగ పనులు చేయను.
నేను దొంగ పనులు చేయను.
నేను అబద్ధము చెప్పను.
నేను అబద్ధములు చెప్పను.
నేను వ్యభిచారము చేయను.
నేను వ్యభిచారము చేయను.
నేను మద్యపానము చేయను.
నేను మద్యపానము చేయను.
బౌద్ధ ధమ్మ త్రితత్వాలైన జ్ఞానం, శీలం మరియు కరుణలను సమన్వయపరిచి నేను నా జీవనాన్ని సాగిస్తాను.
బౌద్ధ ధర్మ సిద్ధత్వాలైన జ్ఞానం, శీలం మరియు కరుణలను సమన్వయపరిచి నేను నా జీవనాన్ని సాగిస్తాను.
మానవుల క్షేమానికి హానికరమై మానవులను అసమానులుగాను నీచులుగాను భావించే నా పురాతన హిందూ ధర్మాన్ని త్యజించి నేను బౌద్ధ ధర్మాన్ని స్వీకరిస్తున్నాను.
క్షేమానికి మానవులను అసమానులుగా భావించే పురాతన హిందూ ధర్మాన్ని త్యజించి నేను బౌద్ధ ధర్మాన్ని
అది సద్ధమ్మని నేను భావిస్తున్నాను.
సధర్మం
ఈ రోజు నుంచి నాకు ఒక నూతన జీవితం లభించినట్లుగా నేను భావిస్తున్నాను.
నాకు నూతన జీవితం లభించినట్లుగా నేను భావిస్తున్నాను.
ఇప్పటి నుండి నేను బుద్ధుని శిక్షానుసారంగా ప్రవర్తిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
ఇప్పటి నుండి నేను బుద్ధిని శిక్షానుసారంగా ప్రవర్తిస్తాను.
సాధు సాధు సాధు.
సాధు సాధు. ఇప్పుడు మరలా మీరు ధమ్మం నమామి, సంఘం నమామి. సాధు సాధు సాధు. ఇక్కడ ఉన్నాయి. నేను లంచ్లో టైంలో మీకు.